Welcome to Channel5News.
ఒక మంచి ఎమ్మెల్యే కావలికి వచ్చాడని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎక్కడ పెట్టినా కావలి పట్టణంలో గతంలో జరిగిన అభివృద్ధి, ఏ ట్రంక్ రోడ్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అభివృద్ధి జరిగింది. ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తూ పోతూ ఉన్నాడు. చేస్తూ పోతూ ఉంటే దానికి మంచి పేరు వస్తుంది. అది అవాస్తవం కాదు. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే చెప్పొచ్చు. ఎవరికైనా అక్కడ మాట్లాడిన వాళ్ళు కానీ, నేను కూడా అక్కడే ఉన్నా, చెప్తున్నా, గౌరవ ఎమ్మెల్యే గారు చేసినంత అభివృద్ధి గతంలో జరిగిందని చెప్పమని నేను కోరుకుంటున్నా సవాల్. ఒకటే విషయం ఏంటంటే, ఇప్పటికైనా ప్రతాపన్న సేవ చేయడానికి రాలా, ఏదో చేయడానికి వచ్చాడు, ఆయనకి ఏదో ఇన్వాల్వ్మెంట్ ఉందన్నట్టు కావాలి. ఈరోజు జరుగుతుంది, నీకు నిజంగా మీకు అనిపిస్తే గౌరవ ఎమ్మెల్యే గారు చేసే పనిలో నేనేం చేయలేకపోయా, ఎమ్మెల్యే గారు ఏం చేశారు, ప్రజెంట్ ఏం చేస్తున్నారు, ఆయన చేసిన అభివృద్ధిలో కానీ ప్రజలకి దగ్గరగా చేసే పనిలో ఎక్కడైనా పోటీ పడితే దానికి మంచిది. అలా కాకుండా ఏదో ఒక విధంగా ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు మనం ఏం చేసామో మనకు తెలుసు. ఎంతసేపటికి ఇంకొకరు ఎవరు కావాలో ఎంతసేపటికి ఇంకా బ్లాక్ మెయిల్ తత్వం ఎందుకు? ఎవరు వ్యాపారం చేసుకోవాలి, ఎవరు చేయకూడదు, మనం ఒక్కరమే చేయాలి, మనం ఒక్కరమే ఉండాలి. అది మన సంస్కృతి. దానికోసం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఏదో ఒక విధంగా జరిగిపోతున్న అభివృద్ధి మీద, ఎమ్మెల్యే గారి మీద ఏదో బురద చల్లాలి, ఏదో ఒక విధంగా నేను ఇన్వాల్వ్మెంట్ ఉందని అంటే జనాల్లో కనిపించాలి, ఏదో అలాంటివన్నీ కానీ కరెక్ట్ కాదని నేను ప్రతాప్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగానే అయితే చెప్తున్నా. ఎందుకంటే మనం చేసింది ఏదైనా ఉంటే చెప్పొచ్చు, ఇంకోరు చేస్తా ఉంటే ఏదో ఒక విధంగా ఏదో ఒకటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి. డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నావా లేదా అనేది ఫస్ట్ మన మనసు కూడా తెలుసు కదా. చేసి మళ్ళా ఏదో ఒకటి తెలియని దానికి అమాయకుల్ని ఉసుగొల్పి వాళ్ళందరినీ కూడా బలి చేసే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా మనం చేసేది చాలా పెద్ద తప్పులు. మనన్నీ ఏం చేస్తున్నా జనాలు గమనిస్తున్నారని, ప్రజలు గమనిస్తున్నారని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
నిన్న
దగ్గర నుంచి కూడా కావలి నియోజకవర్గం కానీ జిల్లా కానీ రాష్ట్రంలో ఒక సంచలనంగా మారి ఛానల్స్ అన్నింటిలో కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు మళ్ళా వాళ్ళు వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్య సారాంశం, హత్యాయత్నం జరిగిందా అక్కడ అనే దాని మీద వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక వ్యక్తి నేర చరితుడైతే ఖచ్చితంగా ఏ సంఘటన జరిగినా, ఏ చిన్న ఇది జరిగినా ఖచ్చితంగా ఆ సైడే ఆలోచనలు పోతాయి, 100% పోతాయి. ఎందుకంటే ఈరోజు గతంలో మనం ఇక్కడ శాసనసభ్యులందరినీ చూసాం. మీరు శాసనసభ్యులు అయిన తర్వాత ఒక 5 ఏళ్ళు ప్రతిపక్ష పాత్ర చేశాడు, ఒక 5 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు. ప్రతిపక్ష పాత్ర చేసినప్పుడు ఏమీ తెలియని అమాయకుల్లాగా నేను వస్తే అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చాడు. వచ్చిన నాటి నుంచి కూడా ఎన్ని సంఘటనలు కావల్లో చూడని సంఘటనలు ఉంటాయో అన్నీ కావలికి పరిచయం చేసిన వ్యక్తులు మీరు. ఎందుకంటే ధ్వంసం చేయాల్సిన కాడి నుంచి ఫస్ట్ ఎన్టీఆర్ బొమ్మతో స్టార్ట్ చేశారు, ముసునూరు ఎన్టీఆర్ బొమ్మతో. ఆ తర్వాత పైలాన్ని కూల్చారు, వరుస పెట్టి విలేకరులను కొట్టారు, ఇంకా వ్యక్తులను కొట్టారు, ఆస్తులు లాక్కున్నారు, దౌర్జన్యాలు చేశారు. ఎన్నెన్ని సంఘటనలు కడప సంస్కృతి, రాయలసీమ సంస్కృతి మీ జగన్మోహన్ రెడ్డి నిర్వహించే పనులన్నీ కావలి నియోజకవర్గంలో నువ్వు నీ అనుచరులు చేశారు. ఈరోజు జరిగిన సంఘటనలో ఒక సంవత్సరం పాటు ఈరోజు అధికారంలోకి రావటం, మన శాసనసభ్యుడు కావలి మన కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఎన్నో పనుల్ని ఈరోజు అనతి కాలంలోనే, సంవత్సరంలోనే కళ్ళకు కనిపించే పనులన్నీ చేస్తా ఉన్నారు. అది ప్రజల్లో తొలి అడుగు కార్యక్రమం, ఇంటింటి కార్యక్రమం నిర్వహించినప్పుడు ప్రతి ఇంట్లో కూడా వారిలో ఉన్న సంతోషాన్ని చూసాం. ఎందుకంటే సూపర్ 6 లో అన్ని జరుగుతూ ఉన్నాయి, తర్వాత ఇవి జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకంటే ఎక్కడ పాపులారిటీ పెరుగుతుందో అసహనంతో ఏం చేయాలో అర్థం కాక నువ్వు ఈ మధ్యనే తుమ్మలపెంట సెంటర్లో ఆ ధ్వంసం చేయటం జరిగింది. అది ధ్వంసం చేస్తే నీవు ధ్వంసం చేసుకున్నావు, మీరు పెట్టిన విగ్రహ ఏదో శిలాఫలకాలు దాన్ని ధ్వంసం చేసుకుంటే ఎవడు చట్టరీత్యా నేరం కావచ్చు, కానీ దాన్ని పట్టించుకున్నప్పుడు గమ్ముగా ఉండేవాడు. కానీ నువ్వే దాన్ని వెమ్మటే ఒక 10 నిమిషాల్లోనే దాన్ని మళ్ళా తెలుగుదేశం వాళ్ళ మీద చిత్రీకరించి తెలుగుదేశం వాళ్ళు ఈ విధంగా ధ్వంసం చేశారని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడే పక్కనే ఉన్న బిల్డింగ్ లో ఉంచి మా వాళ్ళు వీడియో తీసి ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఎందుకంటే అక్కడ క్లియర్ గా తెలుగుదేశం మన వైసీపీకి ఉన్న ఆ నాయకులు ఇద్దరు కూడా ముఖ్య నాయకులు కూడా అక్కడ ఉండటం, పక్కనే ఆ దగ్గరలో వారు వైసీపీ నాయకులు కూడా ఉండటం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఇవన్నీ కూడా నేర చరిత్రలో ఉన్న వ్యక్తులు కాబట్టి ఈ రోజు మీరు అక్కడికి పోయినప్పుడు నిజంగా మీరు మళ్ళా దాన్ని బల్లగుద్ది మేమే పంపించామని చెప్తున్నారు. ఇది ఎంత అంటే కఠినమైన నేరస్తుడు కూడా ఆ విధంగా చెప్పరు. ఎందుకంటే ఇది ఈ సంఘటనలు ఎందుకు ఎంత చుట్టూ తిరుగుతున్నాయంటే ముందు రోజే మీరందరూ వీడియోలో కూడా చూసుంటారు, ఆయన కొబ్బరి తోటకు పోవటం జరిగింది తోడారంలో. నెక్స్ట్ డే మళ్ళా క్వారీ దగ్గర కూడా రావాలనే ఆలోచన ఉన్నది. మన మిత్రుడు ప్రసాద్ గారు చెప్పినట్టు నాతో కూడా ఎమ్మెల్యే గారు ఆ రోజు ఉదయాన్నే ఉంటే క్వారీ దగ్గర ఏదో తోటకి పోయేసి అక్కడి నుంచి విజయవాడ పోవాలని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ జరిగిన సంఘటనలు చూస్తే వాళ్ళ నలుగురే కాదు, గుట్టల్లో ఇంకా ఒక 2 కార్లు ఉన్నాయి దగ్గర దగ్గరలో. అది ఎవరు వీళ్ళేమి బయటికి చెప్పట్లే, అది కూడా పోలీసు వారి విచారణ జరుగుతూ ఉంది, అది కూడా బయటకు వస్తుంది. వీళ్ళకి మారణాయుధాలు ఎత్తుకోపోవాల్సిన పని ఏంది? ఆ తర్వాత పోయిన వాళ్ళతో వ్యక్తులతో అరగంటకి అరగంటకి 20 నిమిషాలకి ప్రతాప్ రెడ్డి ఫోన్లు ఉన్నాయా లేదా నేను అడుగుతున్నా, నీకు నిజమైన చిత్తశుద్ధి ఉంటే నువ్వు ప్రమాణకం చేస్తావు, నేను వస్తాను, నువ్వు వాళ్ళకి ఫోన్ చేయలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇది ప్రమాణకాల దేవుడు ఒక మంచి వ్యక్తుల్ని ఇచ్చేస్తాడు కానీ నీలాంటి దుర్మార్గులకి ఎప్పుడు సపోర్ట్ చేయడు. కాబట్టి నీ చరిత్ర అయిపోయింది. ఎందుకంటే నువ్వు ఇలాంటి సందర్భాల్లో ఇంకా కూడా దిగజారిపోయి ఈరోజు నియోజకవర్గంలో ఎక్కడా కూడా నిన్ను చూసే నాదుడు లేడు, కనికరించే వీళ్ళు ఈ విధంగా అందరినీ కేసుల్లో ఇరికిస్తూ అమాయకులందరినీ కూడా పంపిస్తూ నేనున్నానని చెప్పి ధైర్యాన్ని ఊరికే ఉసిగొలుపుతూ వాళ్ళని పంపించిన తర్వాత వారందరూ కూడా ఈ మధ్య కేసుల్లో ఇరుక్కునేవాళ్ళు పరివర్తన చెంది వాళ్ళు ఇంకా మంచి ప్రవర్తనతో ఇతని దగ్గర పోకూడదు అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నీ దగ్గర ఉండే అనుచరులు ఇంకా ఉన్న వాళ్ళను కూడా ఇంకా ఖాళీ చేయించే పరిస్థితి తీసుకొచ్చుకుంటావు. ఈ రోజు నువ్వు బెంగళూరుకే పరిమితం అవుతావు తప్పితే ఈ రోజు కావలి నియోజకవర్గంలో ఎప్పుడో నీ క్యారెక్టర్ పూర్తిగా పోయిన తర్వాత మళ్ళా మనిషి నేను అది చేస్తాను ఇది చేస్తానంటే నమ్మే పరిస్థితి ఉన్నదని చెప్పి నేను ఖండిస్తూ అతన్ని ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఈ ప్రెస్ మీట్ ని మాట్లాడుతూ ఉన్నాను.